నమస్తే, welcome to Sunday special debate. Y S Jaganmohan రెడ్డిపై ఆయన చెల్లెలు షర్మిల విరుచుకుపడ్డారు. ఇక ఎప్పుడైతే Vijayasai Reddy పార్టీని వీడారో వెంటనే మరి షర్మిల గారిని కలవడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తిట్టమని ప్రోత్సహిస్తే నలభై నిమిషాల పాటు నరేట్ చేస్తేనే నేను నిన్ను తిట్టానమ్మా అని చెప్పిన నేపథ్యంలో ఆవిడ నిన్న మీడియా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిపై నిప్పులు చెరిగారు. ఇక క్రెడిబిలిటీ, విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడే హక్కు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? సొంత మేనల్లుడు మేనకోళ్ల ఆస్తినే కొట్టేయాలని చూసినటువంటి ఈ వ్యక్తి, అలాగే తల్లిపై చెల్లెలపై కేసు పెట్టినటువంటి ఈ వ్యక్తి క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి ఆవిడ ఫైర్ అయిన నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? ఇక ముఖ్యంగా మరి ఇప్పటిదాకానే మనం చూసాం, కేవలం ఆస్తి గురించి అడిగితేనే ఆవిడ నానా విధంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు ఆవిడ డైరెక్ట్గా మాట్లాడుతున్న నేపథ్యంలో ఆవిడని మరి ఇంకా ముందు ముందు ఏ విధంగా తొక్కేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు? అయితే ఈ రోజు డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ఒక సామాన్యుడు, అలాగే రామబ్రహ్మం గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే.
సో సార్ మీరు చెప్పండి, నిన్న చూసాము షర్మిల గారు ప్రెస్ మీట్ ముందు ఆవిడ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతూనే మరోపక్క భావోద్వేగానికి కూడా గురైన పరిస్థితి. ఇక సొంత అన్నయ్యుండి చెల్లెల మీదనే క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలాంటి వ్యక్తి Vijayasai Reddy క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు. అలాగే ఇప్పుడు అధికార పక్షం వాళ్ళ గురించి సోల్ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి, విలువలు విశ్వసనీయత ఉండాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు ఆయన మాటలను? మరి ప్రజలు నమ్మే అవకాశం ఉందంటారా?
జగన్ రెడ్డిని విశ్వసించే పరిస్థితి ప్రజలు లేదండి. బేసిక్గా తల్లి, చెల్లి, నాన్న, బాబాయ్ అతనికి ఆ సెంటిమెంట్స్ ఏమి ఉండవు. తండ్రిని చంపారని చెప్పి రిలయన్స్ మీద ఆరోపణలు చేసి అదే రిలయన్స్కి ఎంపీ ఇచ్చిన పరిస్థితి అవుతుంది. అలాగే తల్లిని గౌరవ అధ్యక్షురాలుగా దింపి ఇంటికి పంపించేసిన చరిత్ర జగన్ రెడ్డిది. ఇక చెల్లికి వెన్నుపోటు పోవడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. బాబాయిని గొడ్డలతో నరికి గుండెపోటు అని చెప్పి జనాలు నమ్మించే ప్రయత్నం చేసిన దుర్మార్గుడు జగన్ రెడ్డి. అట్లాంటి వ్యక్తిని ఎవరు నమ్ముతారు, ఎవరు విశ్వసిస్తారు? ఎలాగే తండ్రి రాజశేఖర రెడ్డి బతికుండగానే ఆస్తి రెండు వాటాలు చేశారని చెప్పి Vijayasai Reddy చెప్పటం, దాన్ని జగన్ రెడ్డి ఒప్పుకోకపోవటం, ఆ నేపథ్యంలోనే నేను బయటకు వచ్చానని చెప్పి Vijayasai Reddy గారు నిన్న అంటున్నాడు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, ఇంటర్నల్గా ఏం జరిగిందో మనకు తెలియదు. కాకపోతే షర్మిల అనేకసార్లు చెప్పింది ఆ ఆస్తి రెండు వాటాలని చెప్పి. ఆ ఆస్తిలో వాటా ఇవ్వటం ఇష్టం లేకే షర్మిలని బయటికి పంపించడం సంగతి ఆమె చెప్పింది, ప్రజలకు తెలిసిందే. డబ్బు మనిషి తప్ప జగన్ రెడ్డికి ప్రేమలు, అభిమానాలు, సెంటిమెంట్లు ఏమి ఉండవని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మనకు తెలిసిన విషయం అదే.
అయితే ఇప్పుడు ఎంతో మంది మనుషుల్ని చూసాం, ఆస్తిలో వాటా ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వనని ఆ రకంగా ఫైట్ చేయొచ్చు. కానీ ఇక్కడ సొంత తల్లిని చెల్లిని మీద కూడా క్యారెక్టర్ అసోసియేషన్ చేసి పసుపు చీర కట్టుకుని వెళ్ళింది అని చెప్పటం కాదు, తాను కాకుండా తన పార్టీలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ఈ విధంగా నరేట్ చేసి చెప్పడం అసలు ఇది ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఆయన ఒక ప్రజానాయకుడిగా ఉన్నారు, ఐదు సంవత్సరాలు సీఎం అంటే సీఎంగా ఉన్న టైంలోనే ఇదంతా చేశారు. ఇలాంటి రాజకీయ నాయకుడు అసలు ప్రజలకు అవసరం అంటారా?
సీఎంగా ఉన్నాడంటే రాష్ట్ర ప్రజల కర్మ అది, ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. సీఎం అయ్యాడు, మన కర్మగాలి. ఈ చెల్లిని అంటారా, చెల్లిని విమర్శించడం, చెల్లిని చెల్లి క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం కంటే కూడా తల్లి క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేయించాడు ఆయన. తీవ్రంగా తన సోషల్ మీడియా సైకోల చేత తల్లిని కూడా దుర్భాషలాడించాడు. అప్పుడు కూడా మాట్లాడలే. అప్పుడే అతను నైజం నైజం ప్రజలకు అర్థమైపోయింది. ఇంకా అతని గురించి మనం మాట్లాడుకోవటం కూడా పెద్దగా ఏముండదు. తల్లిని చెల్లిని ఆ రకంగా రోడ్డు మీద లాక్కొచ్చి పది మంది చేత బూతులు తిట్టించిన వ్యక్తి రాష్ట్రానికి ఏం చేస్తాడు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏం చేయగలుగుతాడు?
రైట్. ఇంకో ఒక పక్క షర్మిల ఆవేశం చూస్తుంటే ఇప్పుడు దీంతో ఆవిడ సరిపెట్టేలాగా లేదు. ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద యుద్ధమే చేసేలాగా ఆవిడ కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఎప్పుడైతే Vijayasai Reddy గారు తనకు చెప్తున్నారో నేను భావోద్వేగానికి గురయ్యాను అని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో షర్మిల ఎప్పుడైతే ఆస్తి కోసం బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆవిడ టార్గెట్గా ట్రోల్స్ చేయటం, ఈ విధంగా క్యారెక్టర్ గురించి మాట్లాడటం మనం చూసాం. అలాగే పొలిటికల్ కూడా కూడా ఆవిడ తొక్కేయాలని పక్క రాష్ట్రాల్లో కూడా ఈయన ఈయన పవర్ అంతా చూపించి ఆవిడ ఎంతగా ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ ఇప్పుడు పీసీసీ అధ్యక్షురాలుగా ఆవిడ ఉన్నారు కాబట్టి నిన్నటికి నేను చూస్తే శైలజానాథ్ గారు కూడా వైసీపీలో చేరిన నేపథ్యంలో ఇక్కడ కూడా పొలిటికల్గా ఆవిడ తొక్కేసేందుకు కాంగ్రెస్ వాళ్ళని ప్రలోభ పెట్టి ఆయన పార్టీలో చేర్పించుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
ఒకటి ఫస్ట్ మనం కొన్ని పాయింట్స్ లెక్కొద్దామండి. ఈరోజు ఆస్తి తగాదాలు షర్మిల మధ్య, జగన్ మధ్య. ఇప్పుడు నాకు ఇది చూస్తే వీళ్ళ ఆస్తి తగాదాలు అనేది వీళ్ళ ఆస్తి అక్రమంగా సంపాదించారా సక్రమంగా సంపాదించారా అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఏంటంటే సక్రమంగా సంపాదించుంటే కోర్టుల ద్వారానో లేకపోతే లీగల్ ప్రొసీజర్ ద్వారానో, ఇప్పుడు మనం చూస్తుంటాం ఆస్తి తగాదాలు ఏం కొత్తగా. జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు కదా ప్రతి ఇంట్లో ఉండేదని. ప్రతి ఇంట్లో ఉంటే సక్రమంగా మాట్లాడుకొని పెద్దల పక్కన కూర్చొని చర్చించుకొని తీర్చుకుంటారు. కానీ ఈ విషయంలో వీళ్ళిద్దరూ ఏం మెసేజ్ ఇస్తున్నారని అర్థం కావటం లేదు. వీళ్ళు అక్రమంగా సంపాదించింది అయితే ప్రజల సొమ్ము, అది వీళ్ళిద్దరికీ చెందకూడదు, అది ప్రజలకి చెందాలి. ఒకటి ఈ విధంగా. మళ్ళీ ఇంకొకటి Vijayasai Reddy గారు వచ్చారు ఇవన్నీ చెప్పింది కదా షర్మిల గారు. ఇంతకుముందు ఒక సీనియర్ జర్నలిస్ట్ గారు మాట్లాడుతుంటే నేను విన్నాను, ఏమనంటే ఇన్ని అడిగిన షర్మిల వైఎస్ వివేకానంద రెడ్డి గారి చావు గురించి సాయన్న అడగలేదా? ఎందుకంటే ఫస్ట్ సాయన్నే కదా వచ్చి గుండెపోటు అని చెప్పింది. మొన్న ఎక్కడ అడిగితే నాకు అవినాష్ చెప్పాడని చెప్పారు కదా. ఇప్పుడు షర్మిల ఆ క్వశ్చన్ ఎందుకు అడగలేదు, ఎందుకు చెప్ప, ఒకవేళ అడుగుంటే Vijayasai Reddy గారు ఏం చెప్పారు, ఇవన్నీ చెప్పింది కదా షర్మిల ఒక ఒక గంట సేపు ప్రెస్ మీట్లో, ఈ మాటలు ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పండి. ఎందుకంటే అక్కడ చనిపోయింది వాళ్ళ సొంత చిన్నానే కదా. అంటే సొంత చిన్నాన్న కన్నా షర్మిలకు ఆస్తులు ఎక్కువయ్యాయా, సొంత చిన్నాన్న చావు కన్నా ఆస్తులు ఎక్కువయ్యాయా, ఇది చెప్పాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు షర్మిల అన్న దానిపైన వద్దాం. జగన్మోహన్ రెడ్డి చేసిన దానిపైన. జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడో, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తో తన సొంత చెల్లెలు చెప్తుంది రాష్ట్రానికి. ఎందుకంటే రీసెంట్గా ఎవరన్నా ఎలక్షన్లో ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు షర్మిల చెప్పింది విని ఎచ్చి వీడికా మనం ఓటేసిందని జనాలు అనుకుంటున్నారు. ఎందుకో చెప్పమంటారా? షర్మిల గారు క్రెడిబిలిటీ వీటి గురించి చెప్తూ జగన్మోహన్ రెడ్డికి లేనివే అవి. ఎందుకంటే విజయమ్మకి అక్రమ సంతానం షర్మిల అని చెప్పి తన పార్టీ సోషల్ మీడియాతో అనిపించాడు జగన్మోహన్ రెడ్డి, చేయించాడు అని చెప్పి చెప్పింది. ఈ మాట సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది. మనం ఎన్నున్నా కానీ ఇంట్లో తల్లిని చెల్లిని ఎవరు అవమానించరు.
అది ఎక్కడన్నా ఇంట్లో చూసుకు బయట ఎక్కడ అవమానించను. కానీ బయటకు వచ్చి సోషల్ మీడియాలో ఈ విధంగా తిట్టించాడంటే జగన్ మనిషా మృగమా? ప్రజలు ఆలోచించుకోవాలి. వైసీపీ కోటేసిన వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాజకీయ లాభం కోసం సొంత చెల్లిని పుట్టుకని అక్రమ పుట్టుక అని చెప్పావు, సొంత తల్లి శీలాన్ని శంకించావు. ఇలాంటి వాడు పురాణాల్లో కూడా ఉండడు. అంత నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి అవినీతుల గురించి మాట్లాడేది, విలువల గురించి మాట్లాడేది, విశ్వసనీయత గురించి మాట్లాడేది, క్రెడిబిలిటీ గురించి మాట్లాడేది ఇతనా? సిగ్గుచేటు. ప్రజలు ఉమ్ముతున్నారు మొహం పైన జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆస్తుల్లో వాళ్ళ మేనల్లుడికి రావాల్సిన ఆస్తులు ఇవ్వకుండా దోచుకొని ఏం చేసుకుంటావు? నువ్వు అంటావు కదా నాకేం అవసరం లేదు, నాకు పేరు ఫోటో అని చెప్తావు కదా, అలాంటప్పుడు అవి మాటలే, చేతల్లో ఈ విధంగా దౌర్భాగ్యం చేస్తాం. ఇది ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి? ఆలోచించండి, ప్రజలు ఆలోచించాలి ఇదంతా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ఐదేళ్ళు పరిపాలన చేసిందని రాష్ట్ర ప్రజలు తలదించుకుంటున్నారు. ఇలాంటి క్యారెక్టర్ లెస్ ఫెలోనా? ఏంటంటే రాజకీయాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం, నెరవేర్చకపోవడం అది అన్ని పార్టీల్లో ఒకటి రెండు చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర రాజకీయ విమర్శలు వేరు, అవన్నీ వేరు. ఎందుకంటే రాజకీయాల్లో ఆ ప్రత్యర్థులను విమర్శించడం ఇవన్నీ సర్వసహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ సొంత తల్లి శీలాన్ని శంకించిన ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అర్హుడా? ఇలాంటి వ్యక్తి ఆ పరిపాలన చేసేది, ఇలాంటి ఎథికల్ వాల్యూస్ లేని వ్యక్తి రాష్ట్రాన్ని ఏం పరిపాలించి ఉంటాడండి? ఆలోచించండి. సొంత చిన్నాన్న శవాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేశాడు, సొంత తండ్రి చావును అడ్డు పెట్టుకొని పార్టీ పెట్టాడు. మొన్నేదో అన్నాడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రజల్లో నుంచి, ప్రజల్లో నుంచి కాదు, నీ తండ్రి శవం ముందు నుంచి పుట్టిన పార్టీ నీ పార్టీ జగన్మోహన్ రెడ్డి. నీ తండ్రి చనిపోకపోయినుంటే వైఎస్ఆర్సీపీ పుట్టునుంటుందా? ఒకటి గుర్తుపెట్టుకో, నీ తండ్రి చచ్చిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నీకు అడిగిన పదవి, కేంద్ర మంత్రి పదవో లేదా ముఖ్యమంత్రి పదవో ఇచ్చుంటే వైఎస్ఆర్సీపీ పుట్టునుంటుందా? పుట్టుండదు కదా. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడే గ్రహించిందేమో, వీడు ఒక మానవ మృగంరా, వీడు తండ్రి శవాన్ని పెట్టుకుని ఈ విధంగా పదవుల గురించి అడుగుతున్నాడంటే వీడు రాష్ట్రాన్ని దేశాన్ని నవిలేస్తాడు, మన పార్టీకి తప్పు అని పక్కన పెట్టినట్టుంది. అందువల్ల ఓదార్పు యాత్రలు చేశాడు. తన దగ్గర అవినీతి సొమ్ము ఉంది కదా, అవినీతి సొమ్ముతో చేశాడు, విగ్రహాలు పెట్టించాడు వాళ్ళ తండ్రిది. తీరా చూస్తే ఈరోజు షర్మిల గారు ఒక మాట అన్నారు, రాజశేఖర్ రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి చెడగొడుతున్నాడని. అంటే ఇక్కడ ఒక్కటి మీరు ఆలోచించండి, రాజశేఖర్ రెడ్డి గారు సక్రమంగా సంపాదించిన సంపాదన అయ్యునుంటే మీరు ఆలోచించండి, అది సక్రమంగా ఇద్దరు కూతురు కొడుకు పంచుకోండేవాళ్ళు. నాకు తెలిసిది అక్రమంగా సంపాదించిన డబ్బు కాబట్టి ఎవరికి ఏమో ఎక్కడెక్కడ ఉన్నాయో, ఇప్పుడు Vijayasai Reddy కూడా ఏ టూనే, మీరు గుర్తుపెట్టుకోండి. రాజశేఖర్ రెడ్డి సక్రమంగా సంపాదించుంటే వీలునామాలని రాస్తారు, మీకు గుర్తుందా అండి? ఎవరన్నా సక్రమంగా సంపాదించుంటే వీలునామాలు రాసి వీళ్ళకి మనవడికింత మనవరాలకింత ఈ విధంగా అని చెప్పి చెప్తారు. నిజంగా సక్రమ సంపాదన ఏంటి ఆ విధంగా వీలునామాలు ఉండాలి కదా, ఎందుకు లేవు? ఇది ప్రజలు ఆలోచించాలి. ఈరోజు ఏదో ప్రజలందరూ కూడా ఒక మసాలా లాగా షర్మిల తిట్టుకుంటా ఉంది, జగన్ తిట్టుకుంటా ఉన్నారు, వీళ్ళిద్దరు గొడవలు అనేది కాదు, వీళ్ళ వెనకాల ఉండేది కూడా మనం ఆలోచించాలి కదా.
నిజంగా రాజశేఖర్ రెడ్డి ఆ మాట చెప్పుంటే వీలునామా ఎందుకు రాలేదు? ఎవరో తెలి ఊర్లో పల్లెల్లో తెలియలేని వ్యక్తి అయితే ఏదో పెద్దవాళ్ళ ముందు ఇద్దరు రెండు మాటలు చెప్పాడు అనుకోవచ్చు. ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి నిజంగా ప్రజలకు తమ మనవరాళ్ళకి నలుగురికి ముగ్గురు మనవరాలకి ఒక మనవడికి చెందాలంటే వీలునామా రాసుండొచ్చు కదా ఆ రోజుల్లో, తెలియకేం లేదు కదా. అంటే ఇక్కడ వీళ్ళు ఏ విధంగా సంపాదించారో ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఇక్కడ ప్రజలు కూడా ఒకటి గమనించాలండి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే నలభై మూడు వేల కోట్ల రూపాయలు సిబిఐ కేసులు నమోదు చేశారు వాళ్ళ మీద.
అవును
అంటే అక్రమ సంపాదనే కదా అది, అదంతా అక్రమమే కాదు.
అవును.
అది రాజశేఖర రెడ్డి ఒక సబ్జెక్టు. ప్రస్తుతం జగన్ రెడ్డి ఈయన దుర్మార్గాలు చూస్తే షర్మిల కూడా ఏమంటుంది, నాన్న హయాంలో దోచుకున్న సొమ్ములో నాకు వాటా ఇవ్వు, కానీ ఇప్పుడు ఈ టర్మ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు కొట్టేసిన ఎనిమిది లక్షల కోట్లు నాకు అవసరం లేదంటుంది ఆవిడ.
అంటే ఇక్కడ చూడండి, పెద్దలు చెప్పినట్టు రామబ్రహ్మం గారు వీళ్ళు ఎప్పటి నుంచో రాజకీయాలు ఫాలో అవుతున్న వాళ్ళు, వాళ్ళ అనుభవం అంత ఉండదు అనుకున్న వయసు. ఆయన చెప్పేదాని ప్రకారం చూస్తుంటే వీళ్ళు ప్రజల సొమ్మును దోచుకొని ఈరోజు ప్రజల సొమ్ము కోసం మీడియాల ముందు వాళ్ళకుండి కొట్టుకుంటా ఉన్నారు సిగ్గు లేకుండా. చిన్నప్పుడు చాక్లెట్ కోసం అన్నా చెల్లెలు ఎవరన్నా కొట్టుకు ఏ నాకు చాక్లెట్ ఇరా నాకు చాక్లెట్ ఇరా అని కొట్టుకుంటా, ఆ విధంగా వీళ్ళు ప్రజల సొమ్మును తినేసి ప్రజల సొమ్ము కోసం కొట్లాడుకుంటున్నారు. వీళ్ళిద్దరి పైన కేసులు పెట్టాలి నా దృష్టిలో అయితే. ఇద్దరి పైన ఈడీ ఎంక్వైరీ జరిపించి మళ్ళీ ఫస్ట్ నుంచి వీళ్ళిద్దరు ఆస్తులు ఏంటి, ఎందుకు ఈ విధంగా అని చెప్పి తేల్చాలి. ఎందుకంటే ఆస్తి ఆస్తి అంటే ఏ ఆస్తి
మీరన్నట్టు సార్ చెప్పినట్టు అదంతా ప్రజల సొమ్ము. ఏంటి ఒక్క కేసు ఒక ఆస్తి విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద చెల్లి మీద కేసు వేస్తే అది ఎంత రచ్చ అయిందో, అటవీ భూములు దాంట్లో ఉన్నాయని చెప్పి దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ రికవరీ చేసుకుందో ఇదంతా కూడా మనం చూసాం. ఇంకా మొత్తం ఆస్తులు బయటకు వస్తే ఇంకెన్ని కబ్జాలు ఉంటాయో ఏంటి అనేది బయటకు వస్తుంది.
అంటే ఇలాంటి అక్రమ సంపాదన సంపాదించిన వ్యక్తుల్ని రాష్ట్ర ప్రజలు ఎత్తి తలపైన పెట్టుకుంటారా?
అంటే
ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళిద్దరూ తోడు దొంగలు. ఎవరు? షర్మిల. ఇప్పుడు దొంగ సొమ్ము కోరుకునేది కూడా దొంగే కదా. నేను షర్మిల గారిని వ్యక్తిగతంగా ఎలా తిట్టదలుచుకోలేదు, ఎందుకంటే షర్మిల గారు ఒక మహిళగా గౌరవిస్తాం. కానీ వాళ్ళ పెట్టే ఆస్తి గురించి మాత్రమే మేము అడుగుతున్నాం. ఆ ఆస్తి ఎవరిది? ప్రజలదైతే మీరు ప్రజలకు ఇవ్వాలి. మీరు దోచుకొని తింటాము, మేమిద్దరం కొట్టుకుంటాము, ప్రజల్ని పట్టించుకోము, మాకు పదవులన్నీ మేము దోచుకు తినడానికి కావాలంటే తప్పు. నిజంగా అది సక్రమ సంపాదన అయితే షర్మిల గారికి రావాలి. దాంట్లో మా సపోర్ట్ కూడా ఖచ్చితంగా. ఆమె ఏ పార్టీ అయినా, ఆమె ఏ జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీ అయినా ఆమె వైపు న్యాయం ఉంటే ఖచ్చితంగా ఆమె వైపు ఉంటాం. కానీ అది ప్రజల సొమ్ము అయితే మాత్రం షర్మిల గారి పైన కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే సక్రమైన సంపాదన అనుకోండి, వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదన ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కాలి. న్యాయం షర్మిల గారి వైపు ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. ఎందుకంటే చెల్లెలకు వాటా ఇవ్వాలి, అది ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన వాటా ఈయన తీసుకోవడం అది అక్రమం కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ వ్యతిరేకిస్తాం. అదే వీళ్ళిద్దరూ కొట్టుకునేది ప్రజల సంపాదన కోసం అయితే ఇద్దరిని ఎవరికి సపోర్ట్ లేదు, వీళ్ళిద్దరి పైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.
రైట్, ఇప్పుడు అది అక్రమమా సక్రమమా అని చెప్పి వాళ్ళు బయటకు వస్తే కానీ అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అది ఒకప్పుడు ఏమి లేనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఇప్పుడు ఎన్ని ఆస్తులు వచ్చాయన్న విషయం అది అందరికీ తెలిసింది. ఇది తీసి పక్కన పెడితే ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే క్రెడిబిలిటీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి ఆయన క్రెడిబిలిటీ ఏంటి అనేది రాష్ట్ర ప్రజలకు తెలియాలి. అండ్ ఎలక్షన్స్కి ముందు గతంలో ఆయన సీఎం అవ్వకముందు మనం చూసాం, తల్లిని చెల్లిని ఎలక్షన్స్లో వాడుకొని ఇప్పుడు వాళ్ళని ఎలా చేశాడు అని. ఎలక్షన్స్కి ముందు నేను రాజశేఖర్ రెడ్డి కొడుకుని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఇటు ఛానల్లో కానీ ఇటు పేపర్లో కూడా ఆయన ఫోటో తీసేసి అసలు రాజశేఖర్ రెడ్డి గారి పేరే ఇప్పుడు ఆ ప్రస్తావనే తీసుకురావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇలా మనుషులను అవసరానికి వాడుకొని వదిలేసే వ్యక్తి క్రెడిబిలిటీ గురించి మాట్లాడటం. అలాగే ఒకానొక సందర్భంలో కూడా మనం విన్నాం, ఏదో ఆస్తుల తగాదాలో సమ్ ఇష్యూలో షర్మిల గారిని మీద చెయ్యి చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఆ మధ్య Pawan Kalyan గారు కూడా చెప్పడం జరిగింది ఒకానొక సందర్భంలో. సో ఇలాంటి వ్యక్తి ఎవరిని నమ్మించడం కోసం ఇప్పుడు ఈ డ్రామాలు ప్లే చేస్తున్నారు. సో ఇలాంటి వ్యక్తిని ప్రజలు నమ్మాలా వద్దా అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. సో ఇది మన కాన్సెప్ట్. సో దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు షర్మిల గారు నిన్న మాట్లాడిన మాటలు, ఆమె జగన్ రెడ్డి సీఎం కాకముందు ఆయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్ర చేయకుండా మాట్లాడినట్టయితే షర్మిల క్రెడిబిలిటీ చాలా పెరిగేది. జగన్ రెడ్డి జైల్లో ఉండేవాడు, ఈవిడ నాయకురాలుగా ఎమర్జ్ అయ్యి వాళ్ళ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకురాలుగా మిగిలి ఉండేది. ఇవాళ ఆవిడ మాట్లాడినందువల్ల ఉపయోగం లేదు, ఇద్దరికీ క్రెడిబిలిటీ పోయింది. దొందు దొందే అన్నట్టు దొంగ ఆస్తి పంచుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితులు వాళ్ళు లేరు. జగన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చినా షర్మిలకి డిపాజిట్లు రాకపోయినా ప్రజలు తిరస్కరించడానికి అదే కారణం. వాళ్ళని నమ్మే పరిస్థితి లేదండి. వాళ్ళ సమాజం వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. ప్రజల ఆస్తులు దోచుకొని పంచుకోవడానికి కొట్టుకుంటున్న వాళ్ళని ఎవరు నమ్ముతారు? ఇంకోటి Vijayasai Reddy గారు, Vijayasai Reddy గారికి ఆ కుటుంబంతో నాలుగు దశాబ్దాల అనుబంధం ఉంది. జగన్ రెడ్డి పుట్టకముందు నేను పుట్టాడు, పుట్టకముందు నుంచి ఆ ఫ్యామిలీతో ర్యాలీ అవుతున్నాడు ఆయన వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి. వాళ్ళ దోపిడీ మొత్తం తెలిసిన వ్యక్తి అతను. వాళ్ళు ఎక్కడ దాచుకున్నారో, ఎంతెంత ఆస్తులు ఉన్నాయో మొత్తం ఏ టు జెడ్ తెలిసిన వ్యక్తి ఆయన. ఆయన బయటకు వచ్చి అంటే కూడా నమ్మలేని పరిస్థితి మనకి. నేను కూడా నిన్నటి వరకు నమ్మలా. బయటకు వచ్చండి ఇదేదో మళ్ళీ కుట్ర చేస్తున్నారనే ఉద్దేశంతోనే ఉన్నాం అంతా. నిన్న బయటకు వచ్చి షర్మిలతో మాట్లాడిన తర్వాత కొంచెం నమ్మకం కలిగింది. అంటే విజయసాయిరెడ్డిని కూడా వెన్నుపోటు పొడిచాడు జగన్ రెడ్డి. నాలుగు దశాబ్దాలు ఆయన వాడుకొని ఆయనకి ఇవ్వాల్సిన ఇవ్వలేదు, ఇంకోటో ఇంకోటో ఏదో మొత్తం మీద కారణం చేత బయటికి పంపిస్తారు, ఇతను బయటకు వచ్చేసాడు. ఇప్పుడు షర్మిల దగ్గరికి వచ్చాడు ఆయన. ఆయన నిజాయితీగా ఎప్పటికైనా చేసిన తప్పులు ఒప్పుకొని కోర్టుకు వెళ్ళి ఏటూ ఉన్నాడు కదా, అన్ని కేసులు ఏటూనే ఆయన అప్రూవర్గా మారితే సమాజం క్షమిస్తుంది, ప్రజలు క్షమిస్తారు, దేవుడు ఆయన రక్షిస్తాడు. Vijayasai Reddy ఆ పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
సో Vijayasai Reddy గారు షర్మిల గారిని కలవక ముందు ఇది ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా అని అనుకున్నా. ఇప్పుడు సార్ చెప్పినట్టు షర్మిల గారిని కలిసాక నిన్న ఆవిడొచ్చి బయటకు చెప్పాక సంథింగ్ ఏదో జరుగుతోంది అంటే వాళ్ళిద్దరి మధ్య కూడా ఏవో క్లాషెస్ వచ్చినాయి ఏ విషయంలో అని. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు Vijayasai Reddy గారికి క్రెడిబిలిటీ లేదు అని చెప్పి. మరి Vijayasai Reddy గారు ఇప్పుడు బయటకు వచ్చి మరి ఆయన క్రెడిబిలిటీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదంటారా?
తప్పకుండా ఆయన పైన ఉంది. ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ గురించి మాట్లాడితే ఎలక్షన్లో ప్రజలు ఇచ్చిన తీర్పు క్లారిటీ కనబడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ జీవితం మొత్తం మీద ఎక్కువ సార్లు వాడిన పదాలు ఏంటంటే క్రెడిబిలిటీ, విలువలు, విశ్వసనీయత. అతని విలువలు ఏంటంటే సొంత తల్లిని, చెల్లిని బూతులు తిట్టేయడం తన పార్టీ సోషల్ మీడియాతో, తన తల్లి శీలాన్ని శంకించే విధంగా తప్పుడు రాతలు రాయిపోయడం, తన చెల్లిని అక్రమ సంతానం అనడం అతని విలువలు, జగన్మోహన్ రెడ్డి విలువలు. విశ్వసనీయత అంటే ఏంటంటే ఇచ్చిన మాట. ఇప్పుడు ఏదంటే మనం చూస్తే సిపిఎస్ రద్దు కావచ్చు, రెండు లక్షల ఇరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూవి జాబ్ క్యాలెండర్ కావచ్చు. ఇంకా చూసుకుంటే నేను మాటిస్తే మాట తప్పును, చేతులలో చూపిస్తానని చెప్పి ప్రతి రైతుకు బోరేపిస్తా అన్నాడు. ఇవన్నీ ఆయన తప్పిన ఎన్ని తప్పాడో తెలుసు. అక్కడ ఆయన విశ్వసనీయత తెలిసిపోతుంది. క్రెడిబిలిటీ అంటారా, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టాండ్ మీద ఉంటాడు. ఏంటంటే నమ్ముకున్న నాయకులే తను అంటే అతను మీద నమ్మకం లేక అతని నాయకత్వం మీద ఎంతోమంది అతని నాయకత్వాన్ని శంకించి వెళ్ళిపోతున్నారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు వెళ్ళిపోయేది ఏదో లేదు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ నార్మల్గా అతని క్రెడిబిలిటీ గురించి మాట్లాడితే ఇప్పుడు ఎవరికైనా కనీసం ఒక అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదే. ఒకప్పుడు నేను ప్రతి నియోజకవర్గానికి అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఒక ఎమ్మెల్యేకి కూడా సరిగ్గా అపాయింట్మెంట్లు ఇవ్వలేదే. ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ తెలిసిపోయింది ఆయన క్రెడిబిలిటీ. మనం చూసుకుంటే ఆయన విలువలు, విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఇవేవి జగన్మోహన్ రెడ్డికి లేవు అని తేలిపోయింది. అందుకే ప్రజలు ఏంటంటే గోప గుయ్యమని ఇచ్చేలాగా ప్రజా తీర్పు ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. దాంతో కూడా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోకుండా, అహంకారం కొంచెం కూడా తగ్గించుకోకుండా నేను ఏది చేస్తే అదే కరెక్ట్ అని చెప్తూ ఇంకా పోతూ ఉన్నాడు. నువ్వు ప్రజలకు ఏం చేస్తావని చెప్పు అంటే ఇంతవరకు చెప్పడు, చెప్పలేడు. నేను ప్రజలకు మంచి చేస్తాను, నాకు అధికారం ఏమోనని చెప్పడు. నేను ముప్పై ఏళ్ళు ఉంటా అంటాడు. ఏంటి అది? ఏం పిచ్చితనమా, వెర్రితనమా? అది జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక పరిస్థితి బాగలేక అలా మాట్లాడుతున్నాడు. ఆయన ఒక్కసారి గుర్తుంచుకోవాలి. ఇంకొకటి,
మానసిక పరిస్థితి బాగా కాదు, ఆయనకు తెలుసు ముప్పై ఏళ్ళు ఎక్కడ ఉంటాడు.
ముప్పై ఏళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటాననే ఉద్దేశంతో ఆ విధంగా మాట్లా
అత ఆయన ఆయన ఏంటంటే రాజమహేంద్రవరం చెంచులు కూడా అనేది తెలుసుకోలేకపోతున్నాడు అంతే. ముప్పై ఏళ్ళు ఉండటం కరెక్టే, ఆయన ముప్పై ఏళ్ళు నేను శాశ్వతంగా ఉంటానంటాం కూడా కరెక్టే.
అవును, పెద్దలు అన్నట్టు శాశ్వతంగా ఉంటారు ముప్పై ఏళ్ళు. ఎక్కడ చంచలగూడలో ఉంటారా లేకపోతే రాజమండ్రిలో ఉంటారా అని. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసిన తప్పిదాలన్నీ. ఈరోజే బాబు గారు ఒక మాట అనడం జరిగింది, ఢిల్లీ లిక్కర్ కేసు చాలా చిన్నది, ఢిల్లీ లిక్కర్ కేసుని మించింది ఏపీ లిక్కర్ కేసు, దాంట్లో కూడా బయటకు వస్తారని. ఈరోజు ఢిల్లీలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తినే ఎత్తేసారు. అక్కడ ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారు, ఆ లిక్కర్ కేసుకి అగైనెస్ట్గా ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో చూసాం. మనం తెలంగాణలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ లిక్కర్ కేసులో మన కవిత గారు అరెస్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎలక్షన్స్లో ఏమనుకున్నారు అందరూ? కవితను అరెస్ట్ చేశారు, బీఆర్ఎస్ పార్టీ ఇంకా స్వీప్ అన్నట్టు అనుకున్నారు. కానీ స్వీప్ అయింది జీరోతో.
ఎక్కడ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఢిల్లీలో ఇంకా కేజ్రీవాల్ని ఇంకా రాజకీయ కక్ష సాధింపు అని చెప్పి కొంతమంది అన్నారు. కానీ అక్కడ ప్రజలు తెలంగాణలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, వాళ్ళు సరైన తీర్పు ఇచ్చారు. ఏంటంటే లిక్కర్ కేసుల్లో లిక్కర్తో వ్యాపారం చేసేవాళ్ళు మాకు వద్దు అని. అదేవిధంగా ఆంధ్రాలో కూడా లిక్కర్ కేసు బయటికి రాబోతా ఉంది. ఆ బయటకు వచ్చినప్పుడు విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి ఏ రెడ్డి లోపలికి వెళ్తారో అందరూ కలిసి అదే దండుపాలెం బ్యాచ్ లాగా పదకొండు మంది రాజమండ్రి జైలుకి వెళ్తారా, లేకపోతే అది సిబిఐకి ఇస్తే తీహార్ జైలుకి వెళ్తారా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఢిల్లీ లిక్కర్ కేసు కూడా మనం రెండు రోజుల క్రితం నుంచి చూస్తున్నాం ఉంది. మా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర పేపర్లు తగలబెట్టారు, ఇవన్నీ చూసి దీంట్లో ఖచ్చితంగా వెళ్తారు. ఇంకొకటి Vijayasai Reddy గారి క్రెడిబిలిటీ. Vijayasai Reddy గారికి నిజంగా క్రెడిబిలిటీ ఉంటే, Vijayasai Reddy గారు నిజంగా విశ్వసనీయత ఉంటే, Vijayasai Reddy గారిని సూటిగా అడగదలుచుకున్నాం. నేను వయసులో చిన్నవాడిని, కానీ నాకున్న అవగాహన మేరకు మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం. Vijayasai Reddy గారు దేశ ఆర్థిక పరిస్థితిని మార్చగలుగుతాడు ఒక చార్టెడ్ అకౌంట్. అలాంటి చార్టెడ్ అకౌంట్ స్థానంలో ఉండి మీరు మీ జీవితంలో ఒక్కసారన్నా మంచి పని చేశారా? మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. మీరు ఎన్నో తప్పిదాలు చేశారు. రాజశేఖర్ రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఎన్ని తప్పులు లెక్కలు రాశారో మీ మనస్సాక్షికి తెలుసు. మీరు బయట ఎన్నైనా చెబుతూ ఉండొచ్చు, మీరు బయట ఎన్నైనా చెబుతూ ఉండొచ్చు, మీ మనస్సాక్షికి తెలుసు మీరు ఎన్ని తప్పిదాలు చేశారో. ఈరోజు వాళ్ళకి అన్ని ఆస్తులు ఏ విధంగా కూడబెట్టారు, అన్ని కూడబెట్టినా వాళ్ళు మీకు ఇచ్చిన విలువేంటి ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు కూడా మిమ్మల్ని అన్నా చెల్లెళ్ళు ఇద్దరు దీనికోసం ఆస్తుల కోసం అని ఈ విధంగా వాడుతున్నారు, కానీ ఏ రోజైనా వాడుతున్నారు. మీరు నిజంగా మీరు చార్టెడ్ అకౌంట్ చదివేటప్పుడు అప్పుడు అనుకుంటారు కదా, నేను ఒక మంచి చార్టెడ్ అకౌంట్ అవ్వాలి, దేశ ఆర్థిక పరిస్థితిని స్థితిగతులను మార్చే విధంగా ఉండాలి అని చెప్పి మీరు ఆ విధంగా అవ్వాలని అనుకుంటారు. కానీ పరిస్థితుల కారణంగానో ఇంకొక పరిస్థితుల కారణంగానో కొన్ని కొన్ని తప్పిదాలని చేసి ఉండొచ్చు ప్రెషర్ వలన ఎక్కడో. ఇప్పుడు మీకు అరవై ఏళ్ళ పై దాటిపోయాయి, ఇంకా ఎందుకు ఆ ప్రెషర్లో దాంట్లో దీంట్లో? మీకు నిజంగా విలువలు, విశ్వసనీయత, మీకు నిజంగా క్రెడిబిలిటీ ఉంటే Vijayasai Reddy గారు ట్విట్టర్లో ఏవో ట్వీట్లు వేయడం ఇవి వేయడం అవి కాదు. మీకు నిజంగా ఉంటే మీరు చేసిన తప్పుదాలన్నీ ప్రజల ముందు పెట్టండి, న్యాయస్థానాల ముందు చెప్పండి, పశ్చాత్తాపం పడండి. కనీసం ప్రజలు క్షమిస్తారు, ఆ భగవంతుడు క్షమిస్తాడు. లేదు నేను ఇంకా ఎవరినో కాపాడుకుంటాను, వీళ్ళిద్దరు ఆటలు నేను ఒకరి వైపు నిలబడతాను అని చెప్పి అబద్ధాలు చెబుతూ ఉంటానంటే మీ జీవితం అసంపూర్ణంగా మిగిలిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీ జీవితానికి ఒక సార్థకత ఉండాలంటే మీరు చేసిన తప్పులకి ఆ పశ్చాత్తాపడి క్షమాపణ చెప్పి వాటన్నింటిని ఒప్పుకొని పశ్చాత్తాపడడం ఒక్కటే మార్గం Vijayasai Reddy గారు, తెలుసుకోండి, ఇకనైనా మేలుకోండి.
రైట్. ఇప్పుడు షర్మిల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన టైంలో ఆ వచ్చే కమెంట్స్ కూడా ఆవిడకన్నీ నెగిటివ్గానే వచ్చాయి. అంటే ఎంతమంది వైసీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు అంటే ఆయన చేస్తున్నటువంటి తప్పులను కూడా గ్రహించలేనంతగా ఉన్నారు. ఒకటి ఆస్తుల కోసం ఇలా చేస్తుందని, లేకపోతే టీడీపీ ఏజెంట్ అని, ఇలా ఇష్టం వచ్చినట్టు రకరకాలుగా కమెంట్స్ పెడుతున్నారు. సో అలాంటి వాళ్ళలో మార్పు రాదంటారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన వ్యక్తిత్వం ఏంటి అని చెప్పి కూడా ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. సో మీరేమంటారు?
ఇప్పుడంటే అండి, ఇప్పుడు మనిషి అయితే ఆ వ్యక్తిత్వాలు మారితే మనసు ఉంటుంది, మారే అవకాశం ఉంటుంది. వాళ్ళు డబ్బులు తీసుకుని పనిచేసే వాడికి వ్యక్తిత్వం ఏముంటుంది? మీరున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తానంటే నేను పని చేస్తా, మీరు ఏం చెప్తే అది చేస్తా. అక్కడ ఏంటి పరిస్థితి? ట్వీట్కి ఐదు రూపాయలు పేటిఎం అని చెప్పి చెప్తున్నారు కదా, సోషల్ మీడియాలో అలరవుతుంది కదా. ఆ వెయ్యి మందే ఆ ఐదు రూపాయల కోసం కక్కుర్తిపడి చేసే పనులు తప్ప సామాన్యమైన ప్రజలు ఎవరు వాళ్ళ వాళ్ళ మొహం చూసే పరిస్థితి కూడా లేదు. మీరు ఎక్కడైనా చూడండి, సోషల్ మీడియాలో ఆ వెయ్యి మందే ఉంటారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఆ వెయ్యి మందే ఉంటారు, ఇంటి దగ్గర ఆ వెయ్యి మంది ఉంటారు. ఇంకొక కొత్త మొహం కనబడదు. ఓడిపోయిన తర్వాత ఆ వెయ్యి మందే ఆ చుట్టూ తిరుగుతూ ఉన్నారు డబ్బుల కోసం. అతని క్రెడిబిలిటీ పోయిందండి. Vijayasai Reddy లాంటి వ్యక్తే బయటకు వచ్చేసిన తర్వాత మోపిదేవి వెంకటరమణ చాలా నమ్మకంగా విశ్వాసంగా ఉండేవాడు రాజశేఖర రెడ్డి దగ్గర, ఆయన కూడా బయటకు వచ్చి ఆరోపణలు చేస్తున్నాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి బంధువే కదా ఆయన, ఇంక ఈయనకి విశ్వసనీయత ఎక్కడ ఉంటుంది? లేక కదా అందరూ బయటకు వెళ్ళిపోయింది.
అండ్ ఇంకొకటి, ఎవరేమైనా మాట్లాడితే ఆ పార్టీ నుంచి మీడియా మీడియా ముందు విరుచుకు పడిపోయేవాళ్ళు. మరి నిన్న షర్మిల గారు చేసినటువంటి కమెంట్స్ మీద ఇప్పటివరకు ఎవరు స్పందించకపోవడాన్ని ఎలా చూడొచ్చు అండి?
షర్మిల మీద చేసి కామెంట్ చేయటాకో Vijayasai Reddy మీద చేయటాకో ధైర్యం లేదు వాళ్ళకి. విజయసాయిరెడ్డిని ఏమనంటే ఆయన ఇంకా విషయాలు బయట పెడితే ఆయన పరిస్థితి ఏంటి, జగన్ రెడ్డి పరిస్థితి? అదే మామూలుగా అయితే విరిచిపడిపోయేవాళ్ళు, మీరు అన్నట్టు భయపెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. విజయసాయిరెడ్డిని విమర్శించే దమ్ము ధైర్యం జగన్ రెడ్డికి లేదు. వాళ్ళ కార్యకర్తలకి నాయకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడండి ఆయన, Vijayasai Reddy గురించి మాట్లాడొద్దని. మాట్లాడితే ఆయన ఏం చేస్తాడు ఈయనకి తెలుసు కదా, ఈయన లెక్కల బొక్కలని ఆయన దగ్గర ఉన్నాయి. అది పరిస్థితి అయింది.
Right sir, thank you so much అండి. Thank you so much.
Thank you.
నమస్తే అమ్మ.
ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.